Back to our channel HONOR OF COMMERCE. నేను మీ సుమ. ఈరోజు ఇంటర్ పబ్లిక్ పరీక్షకు సంబంధించి ఒక అప్డేట్ అనేది వచ్చింది, ఒకసారి చూద్దాము. ఇంటర్ పబ్లిక్ పరీక్షల్లో స్వల్ప సవరణలు అనేది కనిపిస్తుంది. దీనిలో కొన్ని పాయింట్స్ అన్ని చూస్తే, హోలీ పండుగతో మార్చి 3న జరగాల్సిన పరీక్షలు 4కు మార్పు అనేది కనిపిస్తుంది. అలాగే రంజాన్ కారణంగా 20 నాటి పరీక్షలు 21న అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. డీటెయిల్స్ అనేవి చూద్దాము. ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల్లో స్వల్ప మార్పులు జరిగాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల 2026 సంవత్సరపు సెలవుల క్యాలెండర్ విడుదల చేయడంతో ఆయా సెలవు రోజుల్లో వస్తున్న ప్రథమ, ద్వితీయ సంవత్సరాలకు చెందిన రెండు పరీక్షల తేదీలను మార్పు చేసినట్లు ఇంటర్మీడియట్ విద్యా మండలి కార్యదర్శి రంజిత్ బాషా తెలిపారు. మిగతా పరీక్షల్లో ఎలాంటి మార్పులు లేవు. ద్వితీయ సంవత్సరం గణితం పేపర్ 2A, civics paper 2 పరీక్షలు గతంలో ప్రకటించిన మనకి రెండు పరీక్షలు అనేవి మార్పులు అనేవి చేసినట్టుగా ఇక్కడ ఉన్న డీటెయిల్స్ అనేవి కనిపిస్తున్నాయి. అది మనకేంటంటే మార్చి 3న జరగాల్సింది 4కి జరుగుతుంది. అలాగే 20న జరగాల్సింది 21 జరుగుతుంది అనేసి డీటెయిల్స్ ఉన్నాయి. ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మనం చూద్దాము. ఇక్కడ మనకి టైం టేబుల్ కనిపిస్తుంది, డీటెయిల్స్ కూడా ఉన్నాయి, ఒకసారి మనం చూద్దాము. షెడ్యూల్ ప్రకారం 3న జరగాల్సి ఉండగా వీటిని మార్చి 4కు మార్చారు. ప్రభుత్వ క్యాలెండర్లో హోలీ పండుగ మార్చి 3న ఉండడంతో ఈ మార్పు చేశారు. మార్చి 20న జరగాల్సిన మొదటి ఏడాది పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ లాజిక్ పరీక్షలను 21వ తేదీకి సవరించారు. మార్చి 20న రంజాన్ పండుగ కావడంతో ఈ మార్పు జరిగింది. ఈ ఏడాది ఇంటర్మీడియట్ మొదటి ఏడాది సిలబస్ మారడంతో పాటు పరీక్షల విధానంలోనూ మార్పులు చేయడంతో ప్రథమ సంవత్సరం బ్యాక్లాగ్ సబ్జెక్టులకు ప్రత్యేకంగా షెడ్యూల్ ఇచ్చారు. నైతిక మానవ విలువల పరీక్షలు జనవరి 21న, పర్యావరణ పరీక్ష జనవరి 23న నిర్వహిస్తారు. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ పరీక్షలు జరుగుతాయి. కాబట్టి రెండు డేట్లలో ఎగ్జామ్ అనేది చేంజ్ అవుతుంది. ఆ డీటెయిల్స్ అనేవి మీరు ఒకసారి చూడండి. మిగతా వివరాలు అనేవి చూద్దాం మనం. ఇంటర్ ప్రాక్టికల్స్ ఫిబ్రవరి 1 నుంచి 10 వరకు, వృత్తి విద్యా కోర్సులకు జనవరి 27 నుంచి ఫిబ్రవరి 10 వరకు ఉంటాయి. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు రెండు విడతలుగా ప్రాక్టికల్స్ నిర్వహిస్తారు. మనకి ఇక్కడ ఇంటర్ ప్రాక్టికల్ గురించి కూడా అప్డేట్ అనేది వచ్చింది. ఫిబ్రవరి 1 నుంచి 10 వరకు జరుగుతాయి అనేసి మనకు కనిపిస్తుంది. వృత్తి విద్యా కోర్సులు అంటే ప్రొఫెషనల్ కోర్సులు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకైతే కనుక జనవరి 27 నుంచి ఫిబ్రవరి 10 వరకు ఉంటాయి అనేసి మనకి డీటెయిల్స్ అనేవి కనిపిస్తున్నాయి. నెక్స్ట్ మనకి చూస్తే పాయింట్, సమగ్ర శిక్ష అభియాన్ అమలు చేస్తున్న వృత్తి విద్యా కోర్సులకు ఫిబ్రవరి 13న ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు పరీక్షలు జరుగుతాయి. కాబట్టి ఇది మనకి ఎగ్జామ్ షెడ్యూల్లో చేంజెస్ అనేవి చూపించారు. ఒకసారి మనం ఏంటంటే టైం టేబుల్ అనేది చూద్దాం. డేట్ వైజ్గా చూస్తే కనుక ఇక్కడ ఫస్ట్ ఉన్నది మనకి ఏంటంటే ఇంటర్ పరీక్షలకు సవరించిన షెడ్యూల్ ప్రథమ సంవత్సరం విద్యార్థులకు అనేసి కనిపిస్తుంది. అంటే ఫస్ట్ ఇయర్ వాళ్ళకి ఇక్కడ మనకి చేంజెస్ అనేవి ఇచ్చారు. చూస్తే ఫిబ్రవరి 23న మనకి ఏముంది అంటే తెలుగు, సంస్కృతం, ఉర్దూ, హిందీ, తమిళ్, ఒడియా, కన్నడ, అరబిక్, ఫ్రెంచ్, పార్సీ అనేది జరుగుతుంది. ఫిబ్రవరి 25న ఆంగ్లం అంటే ఇంగ్లీష్ ఎగ్జామ్ అనేది జరుగుతుంది. ఫిబ్రవరి 27న చరిత్ర, హిస్టరీ అనేది జరుగుతుంది. మార్చి 2వ తారీఖున గణితం, మ్యాథ్స్ అనేది జరుగుతుంది. మార్చి 5న జీవశాస్త్రం, జువాలజీ అనేది జరుగుతుంది. మార్చి 7న ఆర్థిక శాస్త్రం, ఎకనామిక్స్ జరుగుతుంది. మార్చి 10న మనకి భౌతిక శాస్త్రం, ఫిజిక్స్ అనేది జరుగుతుంది. మార్చి 12న కామర్స్ జరుగుతుంది. 14న సివిక్స్ ఎగ్జామ్ అనేది జరుగుతుంది. 17న రసాయన శాస్త్రం, కెమిస్ట్రీ ఎగ్జామ్ అనేది జరుగుతుంది. 21వ తారీఖున పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ లాజిక్ అనే సబ్జెక్ట్ జరుగుతుంది. 24న మనకి మోడర్న్ లాంగ్వేజ్ జాగ్రఫీ అనేది జరుగుతుంది. ఇది మనకి ఏంటంటే చేంజ్ అనేది చేశాక, అంటే డేట్లు అనేవి మార్చిన తర్వాత ఇచ్చిన టైం టేబుల్ అనేసి చెప్తున్నారు. తర్వాత మనకి ద్వితీయ సంవత్సరం సెకండ్ ఇయర్కి సంబంధించిన టైం టేబుల్ అనేది ఒకసారి చూస్తే ఫిబ్రవరి 24న రెండో భాష అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. తెలుగు, సంస్కృతం, ఉర్దూ, హిందీ ఇవన్నీ కూడా వస్తాయి. తర్వాత ఫిబ్రవరి 26న ఆంగ్లం అని కనిపిస్తుంది. ఇంగ్లీష్ మనకి జరుగుతుంది సెకండ్ ఇయర్కి సంబంధించి. తర్వాత ఫిబ్రవరి 28న వృక్షశాస్త్రం, చరిత్ర అనేది ఉంది. బోటనీ, తర్వాత మనకి హిస్టరీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ మార్చి 4న గణితం పేపర్ 2A civics అనేది ఉంది. మ్యాథ్స్ 2A civics రెండు జరుగుతాయి. తర్వాత మార్చి 6న మనకి జంతు శాస్త్రం, ఆర్థిక శాస్త్రం అని ఇచ్చారు. జువాలజీ, ఎకనామిక్స్ అనేది జరుగుతుంది. మార్చి 9న మనకి గణితం పేపర్ 2B అనేది కనిపిస్తుంది. మ్యాథ్స్ 2B అనేది జరుగుతుంది. మార్చి 11న మనకి కామర్సు, సామాజిక శాస్త్రం, ఫైన్ ఆర్ట్స్, మ్యూజిక్ అనేది జరుగుతుంది. అంటే కామర్సు, సోషియాలజీ, తర్వాత మనకి ఫైన్ ఆర్ట్స్ అనేది కనిపిస్తుంది. మ్యూజిక్ ఇవి జరుగుతాయి 11వ తారీఖున. 13వ తారీఖున భౌతిక శాస్త్రం అంటే ఫిజిక్స్ జరుగుతుంది. 16వ తారీఖున modern language geography bridge course అనేది జరుగుతుంది. తర్వాత మనకి 18న రసాయన శాస్త్రం అంటే కెమిస్ట్రీ జరుగుతుంది. తర్వాత 23వ తారీఖున పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ లాజిక్ అనేది జరుగుతుంది. కాబట్టి ఇది మనకి చేంజెస్ చేసిన తర్వాత first year, second year time table అనేది ఈ విధంగా ఉంది, డేట్లు అనేవి మార్చిన తర్వాత. కాబట్టి ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్స్ సంబంధించి. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా ఇంకా ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవ్వచ్చు.